team india క్రికెటర్లు Hardik Pandya, KL Rahul కాఫీ వివాదానికి BCCI ముగింపు పలకాలని భావిస్తోంది. మే 30 నుంచి ఇంగ్లాండ్ వేదికగా వరల్డ్‌కప్ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ వివాదానికి సాధ్యమైనంత త్వరగా ముగింపు పలకాలని BCCI భావిస్తోంది. ఈ మేరకు బీసీసీఐకి చెందిన ఓ ఉన్నతాధికారి ఒకరు ఈ విషయాన్ని వెల్లడించారు. ఇప్పటికే BCCI ombudsman justice dk Jain నేతృత్వంలోని కమిటీ team india క్రికెటర్లు Hardik Pandya, KL రాహుల్లకు నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 9న Hardik Pandya కమిటీ ముందు హాజరు కానున్నారు. ఆ తర్వాత రోజైన బుధవారం రాహుల్ కూడా జైన్ కు వివరణ ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. ఇప్పటికే వారిద్దరూ క్షమాపణలు తెలిపారని, కొన్ని రోజులు cricket ఆడకుండా నిషేధానికి గురైన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. దీంతో ఈ కాఫీ వివాదానికి ముగింపు పలకాలని బోర్డు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఐపీఎల్ వరల్డ్‌కప్ దృష్ట్యా ఆటగాళ్లను ఇబ్బందులకు గురి చేయకూడదనే ఆలోచనలో BCCI ఉంది. అయితే కాఫీ వివాదంపై జస్టిస్ జైన్ మాట్లాడుతూ హార్దిక్, రాహుల్లకు వారం క్రితమే నోటీసులు జారీ చేశాం. విచారణకు వారు కూడా ఉండాలని ఆదేశించాం. సహజ న్యాయం ప్రకారం వారి వాదనను కూడా వినాల్సి ఉంది. విచారణకు హాజరై వారి వాదనను వినిపించాల్సిన బాధ్యత వారిదే. ఎప్పుడొస్తారో చూడాలి అంటూ తెలిపారు. అయితే ఇటీవల సుప్రీంకోర్టు BCCI అంబుడ్స్మెన్ గా డీకే జైన్ నియమించింది. తాజాగా జైన్ సారథ్యంలోని కమిటీ కింగ్స్ 11 పంజాబ్లో ఆడుతున్న KL Rahul, ముంబై ఇండియన్స్ కు ప్రాతినిధ్యం వహిస్తున్న హార్దిక్ పాండ్యాలకు అంబుడ్స్మెన్ నోటీసులు జారీ చేసింది. ఈ వివాదంపై వివరణ ఇచ్చేందుకు వ్యక్తిగతంగా తమ ముందు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది.